Hello friends, ఎలా ఉన్నారు? Welcome to my channel Sirigidi Kranthi Kumar. ఈ రోజు మీ దగ్గరికి ఇంకొక యూనిక్ ఐడియాలను తీసుకుని వచ్చాను. శ్రీ విఘ్నేశ్వర వాడబలిజ సంక్షేమ సేవా సంఘం వారు ఏర్పాటు చేశారు. ఎక్కడంటే మన కొబ్బరి తోట దగ్గర 39వ వార్డు దగ్గర ఇదే లైన్ మనకి డాల్ఫిన్ రూట్ ఉంటుంది కదా, సో న్యూ కాలనీ ఆ రూటు. సో ఒకసారి ఇది చూసేద్దాం. విగ్రహం ఏంటంటే అమ్మవారి రూపంలోన విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. నిజంగా అసలు చాలా చాలా యూనిక్ గా ఉంది ఈ ఐడియాలు అయితే మాత్రం. రూట్ అయితే ఇదే, మన మార్కెట్ రూట్ నుంచి ఇది ఇలాగా. సో ఒకసారి లోపలికి వెళ్ళి చూసేద్దాం అమ్మవారి రూప విగ్రహం. ఇక్కడ స్పెషల్ ఏంటంటే విగ్రహంగా ఐస్ అనేది బ్లింక్ అవుతుంటాయి మనకి. ఐస్ క్లోజ్ చేయడం కానీ ఓపెన్ చేయడం కానీ జరుగుతుంటాయి. ఒకసారి మీకు చూపిస్తాను, జూమ్ చేసి ఒకసారి చూసారా అమ్మవారు ఎలా ఉంటారో. అసలు గ్లాసీ ఫినిషింగ్ అనేది చాలా చాలా బాగా మెయింటైన్ చేశారు నిజంగా. లోపల ఇంటీరియర్ కానీ అమ్మవారి రూపం కానీ చాలా చాలా బాగుంది. ఐస్ చూడండి కావాలంటే మనకి క్లియర్ గ్లాసీ, మనకి ఐస్ అనేవి ఓపెన్ అవుతాయి. ఇంటీరియర్ కూడా చాలా చాలా బాగా డిజైన్ చేశారు. త్రిశూలం మోడల్ ఉన్న సీలింగ్ అది కూడా చూడండి ఎలా ఉందో అమ్మవారి విగ్రహం అలాగా సేమ్ యాస్టీ దించేశారు. సో వీళ్ళు సెపరేట్ చేయించుకున్నారు ఈ విగ్రహాన్ని అనేది. సో ఒకసారి ఐస్ చూడండి, చూసారా ఐస్ క్లోజ్ అయ్యి ఓపెన్ అయ్యి అవుతున్నాయి. సో ఒకసారి విజిట్ చేయండి ఫ్రెండ్స్, ఇలాంటి ఐడాల్ చూడటానికి ఎప్పుడో చాలా రేర్గా ఉంటాయి. తర్వాత మళ్ళీ మీకు ఎక్కడ కూడా కొంచెం కనిపించవు, చాలా రేర్గా పెడుతుంటారు కొన్ని కొన్ని ప్లేసెస్లోనే. సో ఒకసారి విజిట్ చేయండి. సో ఇలాంటి యూనిక్ ఐడల్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.